కురుక్షేత్ర యుద్ధంలో మరణించి స్వర్గం చేరుకున్న కర్ణుడికి విపరీతమైన ఆకలి వేయడంతో తన ఆకలి తీర్చుకోవడానికి స్వర్గలోకమంతా తిరుగుతాడు. కర్ణుడు ఎక్కడ చూసినా బంగారు వజ్రాలు మణులు తప్ప అన్నం నీళ్లు ఎక్కడ కనిపించలేదు. తన ఆకలి తీర్చుకోవడానికి ఎక్కడికి వెళ్లాలో తెలియక సతమతమవుతున్న కర్ణుడికి శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు కర్ణుడు తన పరిస్థితిని వివరించి తన ఆకలి తీర్చమని అడగడంతో శ్రీకృష్ణుడు నవ్వి, కర్ణ, నీ చూపుడు వేలు నీ నోట్లో పెట్టుకుంటే నీ ఆకలి తీరుతుంది అని అంటాడు. కర్ణుడు అప్పుడు శ్రీకృష్ణుడు వైపు అయోమయంగా చూస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుడి అయోమయాన్ని అర్థం చేసుకుని కర్ణుడికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో వివరిస్తూ, ఎన్నో దాన ధర్మాలు చేసి దానవీర శూరకర్ణ అనే పేరు తెచ్చుకున్న కర్ణుడి దగ్గరికి ఒక రోజు ఒక వృద్ధుడు వచ్చి అన్నం పెట్టమని అడిగినప్పుడు కర్ణుడు సూతుడు కాబట్టి తన ఇంట్లో ఎవరు భోజనం చేయడానికి ఇష్టపడరని భావించి దుర్యోధనుడి ఇంట్లో అన్న సంతర్పణ జరుగుతుందని ఆ వృద్ధుడికి చెప్పి తన చూపుడు వేలుతో దాన్ని చూపించాడు. కాబట్టి కర్ణుడి చూపుడు వేలికి కర్ణుడి ఆకలి తీర్చేంత శక్తి ఉందని శ్రీకృష్ణుడు చెప్పాడు. జై శ్రీకృష్ణ.